Hi friends, welcome back to Narahari Gurijala YouTube channel. ఐదు సార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ తాను ఒక సామాన్య జీవితం గడుపుతాడు. అందరిలాగే బస్సుల్లో, ఆటోల్లో ప్రయాణిస్తాడు. ఐదు రూపాయల భోజనం చేస్తాడు. తాను అందరిలాగే సామాన్య జీవితం గడుపుతాడు. తాను నిడారంభరమైన రాజకీయ నాయకుడిగా, అలాగే ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో తాను ఒక గొప్ప నాయకుడిగా మిగిలిపోయాడు. సమాజంలో మనం చూసుకున్నట్లయితే ఎవరైనా ఒక్కసారి ఎమ్మెల్యే కాగానే వాళ్ళ జీవితాలు, వాళ్ళ తరాలు మారిపోతాయి. కానీ తాను అలా కాకుండా అందరిలాగే సామాన్య జీవితం గడిపి గడిపాడు. గుమ్మడి నర్సయ్య పంతొమ్మిది వందల యాభై ఐదులో టేకులగూడెం, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లాలో జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇల్లెందు నియోజకవర్గం నుండి మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో మొత్తం ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. అయినప్పటికీ సాధారణ జీవితం గడుపుతాడు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి నుండి ప్రాతినిధ్యం వహించిన ఏకైక వ్యక్తి గుమ్మడి నర్సయ్య. గుమ్మడి నర్సయ్య తాను పదవిలో ఉన్నప్పుడు కూడా బస్సుల్లో, ఆటోల్లో ప్రయాణించేవాడు. ఎటువంటి భద్రత ఉండేది కాదు. తాను ఒక సామాన్య వ్యక్తిగానే హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో పార్టీ కార్యాలయంలో రాత్రి పడుకొని ప్రొద్దున అసెంబ్లీకి వెళ్ళేవాడు. తాను పదవిలో ఉన్నప్పుడు తన జీతాన్ని తీసుకోకుండా తన జీతాన్ని మొత్తాన్ని పార్టీకి ఫండ్గా ఇచ్చేవాడు. గుమ్మడి నర్సయ్యకు పెద్దగా ఆస్తి ఏం లేదు. ఒక పెంకుటిల్లు, కొద్దిపాటి పొలం మాత్రమే ఉంది. గుమ్మడి నర్సయ్య పదవిలో ఉన్నంతకాలం ప్రజల సేవకు తప్పించేవాడు. ప్రజలకు ప్రతి పథకం అందాలని చూసేవాడు. ఇటువంటి నాయకులు మనకెంతో అవసరం ఉంది. ఇటువంటి నాయకులు ఇప్పుడు లేకపోవచ్చు, కానీ ఇటువంటి నాయకుల గురించి తెలుసుకుంటే మనకు మన వ్యక్తిత్వంగా ఎంతో కొంత తెలుసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank for watching video.